ఓకేనా? మిమ్మల్ని అందరినీ ఈరోజు కలుసుకునే అవకాశం కల్పించిన పీడీడీఆర్డీఏ గారికి, మీ అధ్యక్షులు ధనలక్ష్మి గారికి, అలాగే మరొకసారి ఆ దేవదేవుడు అయినటువంటి పరమేశ్వరుడు మీ అన్ని కుటుంబాలకి అందరికీ కూడా మంచి ఆశీర్వాదం ఇచ్చి మనందరికీ మంచి ఆరోగ్యం ఇవ్వాలి. నేను భగవంతుడిని ఎప్పుడు ఏమి కోరుకోను, ఒకటే కోరుతాను, మంచి ఆరోగ్యం ఉండాలి. ఆరోగ్యమే మహాభాగ్యం. అంటే ఆరోగ్యం ఉంటే అన్నీ ఉంటాయి, ఆరోగ్యం లేకపోతే ఏ ఇంటిలో అయితే అందరూ ఆరోగ్యవంతులుగా ఉంటారో ఆ ఇంట్లో డబ్బులు ఉంటాయి. ఏ ఇంటిలో అయితే మంచం పెట్టి వాడు ఉంటాడో ఎంత సంపాదించినా ఏమవుతుందమ్మా, మంచానికే పోతాయి, నల్లులే తినేస్తాయి. ఆ మంచంగా పట్టుకుంటే కానీ నల్లులు అవి తినేస్తాయి మనల్ని. కాబట్టి ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యవంతమైనటువంటివి మీరు అనేక వస్తున్నాయి, మనం టీవీలో చూస్తున్నాం, దేంట్లో చూస్తున్నాం. ఆరోగ్య సూత్రాలు కూడా మీరు మాట్లాడాలి. మహిళలు మెయిన్ మీరు ఇరిటేషన్స్ రావడానికి రీజన్ కూడా ఉంటుంది. నేను అది కూడా గమనించాను, నా అనుభవంతో చెప్తున్నాను. మహిళల్లో ఎక్కువగా ఇరిటేషన్ రావడానికి కారణం భగవంతుడు ఇచ్చినటువంటి ఒక పవిత్రమైనటువంటిది ఏదైతే మీకు ఎక్కువగా అండి, what my observation, ఈ పీరియడ్స్ టైంలో మహిళల్లో ఎక్కువగా చిరాకు వస్తుంది. వాటికి ముందు, వాటికి తర్వాత. కొంతమందికి హార్మోనియల్ ఇంబ్యాలెన్సెస్ మనం తినే ఆహారపు అలవాట్ల వల్ల వస్తున్నాయి. ఒకప్పుడు ఇంట్లో అమ్మ వస్తే పిల్లల నుంచి స్కూల్ నుంచి రాగానే ఏదో ఒక కజ్జిపుండో, లేకపోతే ఒక బెల్లమో, లేకపోతే ఒక శనగపప్పు ఉండో, లేకపోతే ఇంకోటో కొబ్బరి ఉండో ఏదో ఒకటి ఇచ్చేది. ఇప్పుడు ఏమి ఇస్తున్నాం మనం? ఇప్పుడు ఏమి ఇస్తున్నాం మనం? ఏమ్మా? మరి వాళ్ళు అక్కడికి వెళ్ళి తెచ్చిరా లేసు, లేదా వీళ్ళు ఎక్కడికి వెళ్ళి తెచ్చిరా?